Welcome to VFM news.
భాగస్వాములుగా ఉంటారు. కానీ ఆ పార్టీలకు అతీతంగా అందరూ పెద్ద ఉద్యమం చేయాల్సిన అవసరం ఈరోజు ఉంది. హరి తర్వాత వాళ్ళ సంఘాలు చాలా రోజులుగా దాన్ని పట్టుకొని సీరియస్గా వర్క్ చేస్తున్నారు. అయితే ఈరోజు అందరూ అనంతపురం జిల్లాలో ఉంటున్న ప్రజలందరూ దీని వైపు చూస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఉంటున్న ప్రజలందరూ కూడా ఈరోజు ఎందుకని ఇట్లా ఆర్డిటి మీద ఒక రకమైన కక్ష సాధింపు ఉంది అనేది అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఈ మీటింగ్ నుంచి మనం ఇవ్వాల్సిన సందేశం అంటే, ఇన్ని సంఘాలు, ఇంతమంది, ఇన్ని సంస్థలు, ఏ సంస్థలకు సంబంధం లేని వాళ్ళు ఇంతమంది వచ్చారు అంటే, ఓ చిన్న పిలుపుతో వచ్చారు అంటే ప్రభుత్వాలు, పాలక పార్టీలు తప్పకుండా ఆలోచించాలి, ఎందుకు ఈ రకమైన ఒక ఇది వస్తుంది అనేది. ఈ సమావేశం నుంచి పాలక పార్టీలకు టీడీపీ మిత్రులు ఇప్పుడే చెప్పారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నట్టు. అయితే అధికారంలో ఉంటున్న పార్టీలన్నింటికీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పార్టీలన్నింటికీ కూడా ఈ సమావేశం నుంచి మనం ఇచ్చే ఒక విజ్ఞప్తి అందామా, లేకుంటే ఒక అడుక్కోవడం అంటామా, లేదా ఒక హెచ్చరిక అందామా, అది ఏమైనా సరే మీరు దయచేసి మీకున్న శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి ఆర్డిటి సేవలు అనంతపురం జిల్లాకు కొనసాగేట్టుగా మీరు చేయాల్సిన పనులన్నీ తప్పకుండా వెంటనే చేయండి. సాంకేతిక అంశాల సాకుగా చూపించి మీరు దీన్ని జాప్యం చేస్తూ పోతే దానివల్ల ఒక పెద్ద నిరసన, ఒక పెద్ద అసంతృప్తి, ఒక పెద్ద పోరాటం. ఈ మధ్యకాలంలో చాలా పోరాటాలు మనం చూసాం, ఎట్లా జనం వీధుల్లోకి వస్తారు. అటువంటి పోరాటాలు అనంతపురం జిల్లాలో ప్రారంభమవుతాయి, జరుగుతాయి. అవి ఎంత దూరం పోతాయో చెప్పలేము. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు దీన్ని గమనించాలి. గమనించి వెంటనే ఒక ఆందోళన కార్యక్రమం శ్రీహరి ప్రకటించాడు, దానికి మేమందరం మద్దతు ఇస్తున్నాం.
మద్దతు ఇస్తున్నాం దానికి. ఆ కార్యక్రమం అయిపోయి ఒక నెల లోపు, నెల 2 నెలల లోపు ఆర్డిటికి సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయకుండా ఉంటే అనంతపురం జిల్లాలో ఉంటున్న అన్ని సంఘాలు, అన్ని పార్టీలు, ఏ పార్టీకి మినహాయింపు లేకుండా అందరూ ఈ ఉద్యమంలో కలిసి వస్తారు. కలిసి వచ్చి ఇన్ని రోజులు తమకు రక్షణగా ఉన్న ఆర్డిటి ఏదైతే ఉందో ఆ ఆర్డిటిని రక్షించుకుంటారు. కాబట్టి ప్రభుత్వాలకు ఇదే విజ్ఞప్తి, దయచేసి వెంటనే మీరు యాక్ట్ చేయండి.